సాంకేతికంగా దేశం అభివృద్ధి చెందుతున్నా కొన్ని అంశాల్లో మాత్రం ఆశించిన స్థాయి ఫలితాలు అందుకోలేకపోతున్నాం. అలాంటి వాటిని సైతం అధిగమించి సమస్యలకు పరిష్కార మార్గాలు వెతికారు ఆ ఔత్సాహికులు. రక్షణ రంగం నుంచి పేదవాడి సొంతింటి కల నెరవేర్చే వరకు పలు రంగాలపై ఆవిష్కరణలు చేసి ఫలితాలు పొందారు. ఇంతకీ ఏంటా ఆవిష్కరణలు, భవిష్యత్తులో వాటి ప్రయోజనాలు ఎలా ఉండనున్నాయి? ఈ కథనంలో తెలుసుకుందాం.
ఇటీవల సంగారెడ్డి జిల్లా కందిలోని ఐఐటి హైదరాబాద్లో ఇన్నోవేషన్ డే ట్వంటీ ఫోర్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి దేశంలోని పలు రాష్ట్రాల నుంచి ఔత్సాహిక ఆవిష్కర్తలు హాజరయ్యారు. వీరు రూపొందించిన ఆవిష్కరణలను ఇక్కడ ప్రదర్శించారు. సరికొత్తగా నిర్వహించిన ఈ కార్యక్రమం ఆసాంతం ఆసక్తిగా సాగింది. ఒకరి ఆలోచనలను మరొకరు పంచుకొని విజ్ఞానాన్ని పెంపొందించుకున్నారు ఈ యువత. ఇన్నోవేషన్ డే ట్వంటీ ఫోర్ కార్యక్రమం ఆవిష్కరణలు అందరినీ ఆలోచింపజేశాయి. అందులో పీహెచ్డీ విద్యార్థులు రూపొందించిన తక్కువ బరువు ఉన్న కాంక్రీట్ పేదవాడికి ఉపయుక్తం. ఈ ఆవిష్కరణతో సొంతింటి కలను తక్కువ ఖర్చులోనే మన్నికగా నిర్మించుకోవచ్చని I I T Hyderabad P H D scholar Virendra చెబుతున్నాడు.
సో మేము ఒక కొత్త కాంక్రీట్ తయారు చేస్తున్నాము. దాని పేరు వచ్చేసి తక్కువ బరువు ఉన్న కాంక్రీట్. కంపేర్ చేస్తే ఇప్పుడు ఉన్న కాంక్రీట్లు అన్నీ హెవీ వెయిట్గా ఉంటాయి. సో దాని వెయిట్ వచ్చేసి two thousand four hundred K G per meter cube ఉంటుంది. కానీ మేము డెవలప్ చేసే కాంక్రీట్ వెయిట్ వచ్చేసి eight hundred K G per meter cube. So at the same time మేము ఏం చేస్తున్నామంటే ఈ కాంక్రీట్ని ప్రీకాస్ట్ టెక్నాలజీ కోసం, అంటే మనం ఈ ఎలిమెంట్స్ని ఏదో వాల్ ప్యానల్స్ కానీ స్లాబ్ ప్యానల్స్ కానీ ఉంటాయో వాటిని మనము రెడీమేడ్గా తయారు చేసి ప్రీకాస్ట్ ఇండస్ట్రీలో వాటిని తీసుకొచ్చేసి మనం జస్ట్ క్రెయిన్ సహాయంతో కాబట్టి ఇద్దరు ముగ్గురు హెల్పర్స్తో సహాయంతో మనం జస్ట్ పెట్టేయచ్చు. సో దీనివల్ల ఏమవుతుందంటే కన్వెన్షనల్ కాంక్రీట్తో వెళ్తే మనకి కన్స్ట్రక్షన్ కాస్ట్ కానీ టైం కానీ వన్ ఇయర్ టూ ఇయర్స్ పడుతుంది. అదే ఈ ప్రీకాస్ట్ టెక్నాలజీ తోటి అండ్ లైట్ వెయిట్ మెటీరియల్ తోటి మనకి త్రీ మంత్స్లో కన్స్ కంప్లీట్ కన్స్ట్రక్షన్ పూర్తి చేయొచ్చు. సో ఇది కొత్త ఇన్నోవేషన్. అండ్ ఇప్పుడు ఈ టెక్నాలజీ వస్తుంది. మేము మన బయట చూస్తే ఐఐటి హైదరాబాద్లో కూడా చాలా ప్రీకాస్ట్ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. సో ఇలాంటి మెటీరియల్స్ వల్ల మనకి అఫోర్డబుల్ హౌసింగ్, అంటే ఎవరైతే పూర్ పీపుల్ ఉంటారో వాళ్ళకి డ్రీమ్ ఉంటుంది నాకు ఓన్ హౌస్ కట్టుకోవాలనేసి, వాళ్ళంతా స్పెండ్ చేయలేరు. సో మనకి జీ ప్లస్ వన్ ఒక ఇండివిజువల్ బిల్డింగ్ హౌస్ పూర్ పీపుల్కి ఇలాంటి మెటీరియల్లో కాస్ట్లో తక్కువ వెయిట్ తోటి వాళ్ళకి ఒక వాళ్ళకి కావాల్సిన డ్రీమ్ ప్రాజెక్ట్ కానీ డ్రీమ్ హౌస్ కానీ మనం కన్స్ట్రక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వగలుగుతాం సార్.
భారత సైన్యానికి తమ వంతు సాయం అందించాలనే దృఢ సంకల్పంతో వినూత్నంగా ముందుకు వెళ్తోంది హైదరాబాద్కు చెందిన డిఫెన్స్ కంపెనీ. సరికొత్త టెక్నాలజీతో సరిహద్దుల్లో గస్తీ కాసే డ్రోన్స్ తయారీ చేసింది. అండర్ గ్రౌండ్లో దాక్కుని ఉన్న ఉగ్రమూకలను మట్టుబెట్టడానికి ఇది సిద్ధమవుతుంది. అలాగే తీవ్రవాదుల ఆనవాళ్లు కనిపెట్టడానికి ప్రత్యేక గ్రౌండ్ రోబోట్ను అందుబాటులోకి తీసుకొచ్చింది ఈ కంపెనీ.
బిన్ఫోర్ట్ రీసెర్చ్ ల్యాబ్స్ ఇక్కడ హైదరాబాద్ బేస్డ్ డిఫెన్స్ కంపెనీ. మీరు చూస్తున్నది మా డిఫెన్స్ ప్రోడక్ట్స్ ఇక్కడ. ఇది ఒక డ్రోన్, బేసికలీ కార్బన్ ఫైబర్ ఫ్రేమ్తో తయారు చేసింది. Light weight, durable, five kilometer range, forty minutes endurance వస్తుంది. ఇండియన్ ఆర్మీకి స్పెసిఫిక్గా ఐఎస్ఆర్కి వాడుకుంటారు. కాకుండా దీని కింద డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పేలోడ్స్ వస్తాయి. నెట్ క్యాచ్, నెట్ గన్ అలాంటి పేలోడ్స్ ఉంటాయి. ఆ పేలోడ్స్ ప్రకారము వాళ్ళు యూటిలిటీ ప్రకారం వాడుకుంటారు. కాకుండా దీని లోపల ఆటోనమీ ఉంటుంది. ఎక్కడైతే మీరు ముందర కెమెరా చూస్తున్నారు కదా, కెమెరాని చూసి డ్రోన్ అదంతా అదే ఏరియాని రెక్కీ చేసుకొని రాగలుగుతుంది. ఇది బేసికలీ ఒక గ్రౌండ్ రోబోట్. కింద అండర్ గ్రౌండ్ మైన్స్ ఉంటాయి కదా ఆర్మీ వాళ్ళకి, అది క్లియర్ చేయడానికి, అది సెర్చ్ చేసి ట్యాగ్ చేసి దాన్ని రిమూవ్ చేయడానికి వాడతారు. దాని ముందరున్నది కౌంటర్ డ్రోన్. ఇది బేసికలీ గాల్లో అవతల వైపు నుంచి ఏమైనా డ్రోన్ వస్తుంది అనుకోండి, ఎల్సీ వైపు నుంచి, దీన్ని వెళ్ళి అది దాన్ని ఎతికి దాన్ని కొట్టి గాల్లో నుంచి కింద పడేస్తుంది.
సాధారణంగా బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లను చూశాం. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు కొంతమేరకు తట్టుకోగలిగిన జాకెట్లను చూశాం. కానీ ఇక్కడ మనం చూస్తున్న జాకెట్ ఏకంగా రెండు వందల నుంచి పన్నెండు వందల డిగ్రీల వేడిని సైతం తట్టుకోగలుగుతుంది. సముద్రం నడిబొడ్డున నేవీ సైన్యం పోరాడే సమయాల్లో అగ్ని ప్రమాదాలు సంభవిస్తే తట్టుకునే విధంగా తయారు చేశామని కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. ఇప్పటికే త్రీడీ సాంకేతికతతో రకరకాల వస్తువులు తయారు చేస్తున్నాయి చాలా కంపెనీలు. తమ సాంకేతికతతో వారి నుంచి వచ్చే పోటీని ఎదుర్కొని అన్ని వస్తువులను తక్కువ బరువుతో నాణ్యతగా తయారు చేస్తాం అంటుంది లేయర్స్ క్రాఫ్ట్ సంస్థ. పైగా మిగిలిన త్రీడీ ప్రింటర్ల కంటే నాలుగు రెట్లు అధిక వేగంతో తమ ఆవిష్కరణ పనిచేస్తుందని చెబుతున్నారు.
So we have developed this technology in association with I I T Hyderabad, and uh, usually in three D printing what happens is you have a spool of filament, and from the filament there's a filament, uh, wire-shaped filament from which three D printing happens. But we have eliminated that process and we are printing directly from granules. So what happens is it gives you an advantage in terms of speed. You can print four times faster and it is much cheaper. We can print all sorts of objects from, uh, artifacts to industrial parts to everyday use parts. So whatever you can imagine, you can print in our three D printers.
ప్రస్తుతం మార్కెట్లో ఉన్న శానిటైజర్లు, ఫ్లోర్ క్లీనర్స్, ఫేస్ వాష్ వంటివి ఒకసారి వినియోగిస్తే కొంత సమయం వరకే వాటి ప్రభావం ఉంటుంది. కానీ ఐఐటి హైదరాబాద్ బయోమెడికల్ ఇంజనీరింగ్ విద్యార్థులు తయారు చేసిన ఉత్పత్తులు ఒక్కసారి వాడితే రోజు మొత్తం పనిచేస్తుంది. మరికొంతమంది విద్యార్థులు మహిళల్లో సాధారణంగా వచ్చే మూత్ర సంబంధిత వ్యాధిపై పరిశోధనలు చేస్తున్నారు. ఈ పరిశోధనలో వాళ్ళు సాధించిన విజయాలను ఇలా వివరిస్తున్నారు.
So as you know, U T I, urinary tract infection, are very common in females, which leads to infertility problems. So we are tackling that. The benefits are long-term usage, as we use creams and tablets multiple times a day. But, uh, in this micro encapsulation technique, we need to only spray it once and we can see its effect for longer time.
Yeah. So if you, uh, if you're talking about the existing formulations, they will form, uh, they will actually kill the germs that are already on the surface. But what if contamination happens one hour after, or what if you are touching a contaminated surface one hour after? So the need for continuously, uh, cleaning your hands or continuously mopping the floor or cleaning the surface comes to an issue, and that is not humanly possible to continuously clean the surface. So our formulation, we are formulating that it doesn't have to be applied, reapplied every time. So one time apply and it is gonna stay for a very long period of time, and when germs come on con- to contact with this nanoparticle form surface, it is gonna get killed.
సమాజంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలనే తీసుకుని పట్టుదలతో ప్రయత్నాలు చేశారు విద్యార్థులు. ఆ ప్రాజెక్టులను ఇలా ఆవిష్కరించి ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకున్నారు. భవిష్యత్తులో వీటిని మరింతగా అభివృద్ధి చేసి అంకురాల స్థాపనకు ఆలోచన చేస్తామని ధీమాగా చెబుతున్నారు ఈ ఇంజనీరింగ్ విద్యార్థులు.